ఇది మన మిషన్ వరి కోసే మిషన్ ఉండే మిషన్ లేకెళ్ళి మావాడు ఏం చేసిండంటే కొద్దిగా బ్యాటరీ తీసుకొచ్చి ఉండే. ఆ బ్యాటరీ విషయంలో ఏం చేసిండంటే వాళ్ళు ఇది లింగం గిన వచ్చి మా మీద ఇది పిటిషన్ వేసి సామాన్ విషయంలో పిటిషన్ వేసి ఇచ్చేటికల్లా మేమేం చేసినామంటే, సరే మీ ఐటమ్ ఏమో మేము ఇప్పిస్తాం, 20,000 అంటే 20,000, లేకపోతే 10,000 అంటే 10,000 ఇస్తామని మేము కోరు.
సామాన్ విషయం
ఇక తాండా ప్రజలు నిర్ణయం చేస్తే 20,000 నిర్ణయం చేసారు. అది కాకుండా ఏం చేసిందంటే డిమాండ్ మా మీద నా 2 కెమెరాలు ఇప్పి 40,000 మీ చేతి మీదకి ఇవ్వని మాకు ఇట్లా డిమాండ్ చేసిండు. డిమాండ్ చేసేటికల్లా నేనేం చెప్పినా అంటే 10,000 నీకు ఫోన్పే చేస్తా సార్ అని ఫోన్పే 10,000 కొట్టిన, మళ్ళా 10,000 చేతిలో ఇచ్చిన. తాండా ప్రజలకు మళ్ళీ ఇది 10,000 వాళ్ళకి ఇచ్చిన. ఇచ్చేటికల్లా ఇక నాకు ఇక బాధ అనిపించేటికల్లా ఇక డైరెక్ట్ ఇక ఏసీబీ వాళ్ళకి ఫోన్ చేసిన. ఫోన్ చేసి డైరెక్ట్ ఇక సార్ దగ్గర పోయి పైసలు తీసుకొచ్చి సార్ జేబులో 50,000 ఇచ్చిన. ఆయనతో వాళ్ళు వచ్చి పట్టు
ఏసీబీ నెంబర్ ఎట్లా దొరికింది మీకు? ఏసీబీ నెంబర్ ఎట్లా దొరికింది?
ఏసీబీ
ఏసీబీ నెంబర్ రోజు చెప్పారంటే తెలుసుకున్నాం.
అదే ఎవరు దొరికింది?
తెలుసుకో బయట నుంచి తెలుసు.
బయట నుంచి ఎవరు చెప్పు, ఎవరు ఎట్లా దొరికింది నెంబర్?
చెప్తారు అది ఇక ఎట్లనో.